Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన మగ్గం వర్క్ అండి. దీనికి వచ్చేసరికి రెడ్ కలర్ శారీ అండి, గ్రీన్ కలర్ బ్లౌజు శారీలోనే ప్లెయిన్గా వచ్చిందండి. సో మనం ప్లెయిన్గా వచ్చిన బ్లౌజ్ మీద వర్క్ ఏది వేసినా సరే చాలా నీట్గా కనిపించిద్దండి. మనం అలాగే వేసామండి. సరే, రెడ్ కలర్ శారీ కదా, ఫ్లవర్స్ చూసారా, రెడ్ కలర్తో వేయంగానే గ్రీన్ మీద ఎలా కనపడుతున్నాయో చాలా క్లియర్గా నీట్గా కనపడుతుంది అండి. ఫ్లవర్స్ కానీ బుటీస్ కానీ అన్నీ చాలా నీట్గా కనపడుతున్నాయి. మనం దీంట్లో వచ్చేసరికి థ్రెడ్ పూస యూజ్ చేసామండి. మనం శారీస్కి హ్యాంగింగ్స్ కూడా వేస్తామండి. టోటల్ శారీ మనకి ఇచ్చేస్తే మొత్తం దానికి ఏమేం కావాలో అన్నీ సెట్ చేసి మీకు ఇస్తామండి. సో ఇది వచ్చేసరికి హ్యాండ్ అండి. నెక్కి ఏమో సింపుల్గా బార్డర్ లాగా ఇచ్చాము. హ్యాండ్ అంతా ఏమో ఆల్ ఓవర్ వర్క్ లాగా వచ్చిందండి. కింద హ్యాంగింగ్స్ కూడా హ్యాంగ్ చేసామండి. కస్టమర్ సిస్టమ్ అలా హ్యాంగ్ కావాలి మాకు అంటే అలా చేస్తాము, హ్యాంగింగ్స్ చేసిస్తాము, లేదంటే ప్లెయిన్గా ఇస్తామండి. హ్యాండ్ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ లాగా వచ్చిందండి. నెక్కి వచ్చేసరికి ఏమో రౌండ్గా వచ్చింది. చూసారు కదా, శారీ కూడా అదే అండి, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఓల్డ్ కాంబినేషన్ అండి. కానీ శారీ చూడటానికి చాలా చాలా బాగుంటాయండి, red green combinations. Back side hangings వచ్చి మగ్గం వర్క్ ఏం వేయించలేదండి, జస్ట్ బయట నుంచి కొనుక్కొచ్చినాయి. ఫైనల్గా బ్లౌజు శారీ ఇదండి. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి. గ్రీన్ మీద మనకి వంకాయ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. వంకాయ కలర్ మీద గ్రీన్ వేసేసరికి గ్రీన్ కలర్ కూడా చాలా నీట్గా కనపడుతుంది కదండి, చాలా నీట్గా ఉందండి. ఇది అన్నీలాగా పువ్వులు కాయలు అట్లా కాకుండా ఇది కొంచెం లీవ్స్ పూసలు వచ్చి డిఫరెంట్గా వచ్చిందండి. వర్క్ కూడా చూడటానికి కూడా నైస్గా ఉంటుంది. ఇలాంటి వర్క్ అందరూ ఇష్టపడరు, అలాగని ఇష్టపడకుండా ఉండరు. చాలా వరకు లైట్గా ఇష్టపడతారనమాట, కొంతమందే ఇష్టపడతారు లైట్గా అంటే. చాలా వరకు అందరూ కూడా నెక్ చుట్టూ బాగా పెద్ద బార్డర్ రావాలి అలా అనుకుంటారండి. కానీ ఇవన్నీ ఏంటంటే నైస్గా ఉంటాయి, వేసుకున్నా కానీ బ్లౌజెస్ చాలా నీట్గా ఉంటాయండి. దీంట్లో పూస చెంకి అన్నీ యూజ్ చేసాము. హ్యాండ్కి కూడా అంతే అండి, జస్ట్ బార్డర్ లాగా ఇచ్చేసి బుటీస్ ఇచ్చేసాము. బార్డర్లో కూడా చూడండి, గ్రీన్ కలర్ వేయంగానే ఆ గోల్డ్ కలర్ బార్డర్ మీద కూడా గ్రీన్ కలర్ బాగా కొట్టించినట్టు కనపడుతుంది. పూస కానీ కుందన్స్ కానీ, కుందన్స్ ఏం లేవండి, ఎక్కువ పూసే ఉన్నాయి. బుటీస్ ఇచ్చాము. ఇంకా హ్యాండ్ అంతా కూడా బుటీస్ అండి, చెమ్కీతో బుటీస్. చెమ్కీ అయ్యేసరికి మెరుస్తూ ఉంది. ఇంకా థ్రెడ్ అనేది ఇంకా మామూలు తెలిసిందే కదా, వంకాయ కలర్ మీద అసలు థ్రెడ్ చాలా గ్రీన్ కలర్ బాగా కనపడుతుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ కలర్ కాంబినేషన్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. ఇవి చూసే కంటే కూడా ఇంకా వేసుకుంటే చాలా బాగుంటాయండి. హ్యాండ్స్కి ఇంకా అంతే అండి, బార్డర్ లాగా ఇచ్చాము. మన పద్మ బొటిక్లో మగ్గం వర్క్లే కాకుండా ప్యాచ్ బ్లౌజెస్, లాంగ్ ఫ్రాక్స్, కిడ్స్కి ప్రతి ఒక్కటి స్టిచ్చింగ్ చేస్తామండి. మీకు ఏ మోడల్ కావాలన్నా సరే స్టిచ్చింగ్ చేసి ఇస్తాము. మంది వచ్చేసరికి ఒంగోలు అండి, ఒంగోలు ప్రకాశం డిస్టిక్. ఒంగోలు దగ్గరలో ఎవరన్నా ఉంటే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి. మీకు ఏ వర్కులు కావాలన్నా, మ్యారేజెస్ వర్కులు కావాలన్నా సరే తప్పకుండా నన్ను కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీకు టయానికి చేసిస్తాను. Thank you.